ఎనిమిది రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని నలభై ఐదు రోజుల్ని తొంభై రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వేసవికాలం మే నెల వచ్చిందంటే అందరిళ్లల్లోనూ ఒక పండగలాగా కొత్త ఆవకాయలు పట్టుకునే హడావిడి మొదలవుతుంది. కొత్తగా పట్టిన ఆవకాయల్ని ఎంజాయ్ చేసినట్టుగా తర్వాత ఒక ఇరవై రోజుల నెల గడిచిన తర్వాత కొద్దిగా టేస్టు ఇంత మధురంగా అనిపించదు. తెలుగువారికి ఆవకాయలంటే విపరీతమైన పిచ్చి. ఎందుకంటే పేరెంట్స్ చిన్నప్పటి నుంచి రెగ్యులర్గా పెట్టి అలవాటు చేస్తారు కాబట్టి, పిల్లవాడు పేచీ పెట్టకుండా బాగా తినేస్తున్నాడు కాబట్టి అని కాస్త రోజు ఎంతో అంతో వేస్తుంటారు, టేబుల్ మీద పెట్టుంటాయి. చిన్నప్పటి నుంచి ఒక హ్యాబిట్ లాగైనా ఆవకాయల్ని ఎన్ని జబ్బులు వచ్చినా మనం వదిలేయాలనిపించదు, వాటిని మానేయాలనిపించదు. మరి అలాంటి కొత్త ఆవకాయలు మంచి సీజన్లో ఇప్పుడు అందరి ఇళ్లల్లో బాగా ఎర్రగా మెరిసిపోతూ ఉన్నాయి కదా. మరి అలాంటి ఆవకాయలు తిన్నప్పుడు ఆవకాయల్లో పోసే నూనె కొలెస్ట్రాల్ కలిగించడానికి కారణం అవుతుందా అవ్వదా? ఒక వాస్తవం తెలుసా? ఆవకాయల్లో వేసే నూనె వల్ల కొలెస్ట్రాల్ వచ్చే ఛాన్స్ లేకుండా అక్కడ ఉంటుంది. అందుకని మీరు మామూలుగా ఇతర రోజుల్లో వాడే నూనె వల్ల కొలెస్ట్రాల్ వస్తుంది, కానీ ఆవకాయలో నూనె వల్ల మాత్రం రాదన్నమాట. అలాంటి వాస్తవాలు ఏమిటి? మీరు ఆవకాయ తిన్నా కూడా ఈ సీజన్లో కొద్దిగా మీకు ఇబ్బంది అవ్వకుండా బాడీని క్లీన్ చేసుకోవాలి, వెయిట్ పెరిగిందని తగ్గించుకోవాలన్నా, పొట్టా ప్రేగుల్లో వచ్చిన మంటని ఇరిటేషన్ని తొలగించుకోవాలన్నా మీకు ఉపయోగపడే కొన్ని టెక్నిక్స్ని ఈరోజు ఇద్దాం. ఎందుకు ఆవకాయల నూనె కొలెస్ట్రాల్ ఉండదు? ఆవకాయల్లో వాడే నూనె ఎక్కువ భాగం ఒరిజినల్ క్వాలిటీ ఆయిల్స్ని, గానుగాడించిన ఆయిల్స్ని తెచ్చి వాడతారు. రిఫైన్డ్ ఆయిల్స్ కంటే ఆవకాయ నిలవ ఉండటం కోసం, చెడిపోకుండా ఉండటం కోసం గానుగ ఆయిల్ వాడతారు. పచ్చి ఆయిల్ని ఆవకాయలో మనం కలుపుతాం. అదే మనం రోజు వంటల్లో తినేటప్పుడైతే చూడండి, కూరకో రసానికో సాంబార్కో తాలింపు పెట్టినా నూనె మరుగుతున్నది. ఇక వేపుళ్ళు చేసినా మరిగిస్తాం. నూనెలో దేవే బజ్జీలు, బోండాలు, సమోసాలు, పూరీలు, గారె, బూరె ఇట్లాంటివన్నీ తీయాలంటే నూనె మరగాలి. నూనె మరిగినప్పుడు రెండు వందల యాభై రెండు వందల అరవై డిగ్రీల వరకు వేడెక్కే అవకాశం ఉంటుంది. ఆవకాయల్లో వేసే నూనె పచ్చిగా పోసేస్తున్నాం కాబట్టి, దాన్ని హీట్ చేయట్లేదు కాబట్టి ఆవకాయల్లో పోసిన పచ్చి నూనెలో కొవ్వులు చెడిపోవు. అదే నూనె పొయ్యి మీద పెట్టి మరిగించినప్పుడు కొవ్వులన్నీ కూడా మీరు మంచిగా గానుగాడించి తెచ్చిన ఆయిల్ అయినప్పటికీ మంచి కొవ్వులే గానుగాడించిన ఆయిల్లో ఉన్నది. ఎందుకంటే విత్తనాల నుంచి ఒరిజినల్గా వచ్చిందే కదా, విత్తనంలో ఉన్నదాన్ని బయటికి తీసాం అంతే, సెపరేట్ చేసాం. ఈ గానుగాడించిన మంచి కొవ్వు నూనె అయినప్పటికి కూడా చెడ్డ కొవ్వులుగా మరిగేసరికి మారిపోతాయి. మంచి కొవ్వులు చెడ్డ కొవ్వులుగా. కానీ ఆవకాయలో పోసిన పచ్చి నూనె వల్ల మంచి కొవ్వులుగానే ఉంటాయి కానీ చెడ్డ కొవ్వులుగా మారవు. పైగా మనం ఇంత ఆవకాయ తిన్నామనుకోండి, అంత ఆవకాయల నూనె ఒక స్పూన్ ఎంతో వెళుతుంది. మనం అన్ని వేరుశనగ పప్పులు తిన్నా, అన్ని బాదం జీడిపప్పులు, పిస్తా పప్పులు, ఇట్లాంటి నువ్వులు కానీ ఇలాంటి ఏవి తిన్నా అంత నూనె లోపలికి వెళుతున్నది ఆ రూపంలో కూడా. కానీ అక్కడ పచ్చిగా ఫ్రెష్గా వెళుతున్నది, ఆవకాయల్లో కూడా అలానే వెళుతున్నది కాబట్టి చెడ్డ కొవ్వుల రూపంలో ప్రేగుల్లోకి వెళ్ళటం లేదు. ఇలా చెడ్డ కొవ్వుల రూపంలో కాకుండా మంచి కొవ్వుల రూపంలోనే ఆవకాయల నూనె మన ప్రేగుల్లోకి వెళ్ళి అక్కడి నుంచి కొంత బ్లడ్లోకి వెళ్ళినప్పటికీ ఇలా మంచి ఫ్యాట్స్ ఉన్నప్పుడు చెడ్డ కొలెస్ట్రాల్ కానీ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ కానీ ఇట్లాంటిది పెరగదన్నమాట. మరిగించిన నూనెలో కొవ్వుల్ని చెడ్డ కొవ్వులు అంటారు, ట్రాన్స్ ఫ్యాట్స్. నూనె మరిగేసరికి ఆ కొవ్వు కణాలన్నీ విచ్ఛిన్నమై ఆక్సీకరణము చెంది అది బ్యాడ్ ఫ్యాట్స్గా మారిపోతాయి అన్నమాట, హార్డ్ ఫ్యాట్గా మారిపోతాయి. అందుకని చెడ్డ కొవ్వుల వల్లే మీరు ఆలివ్ ఆయిల్ మరిగించినా ఆ కొవ్వులు చెడిపోతాయి. ఎందుకంటే ఆ హీట్కి అన్ని వందల డిగ్రీల వేడికి గురైనప్పుడు ఆ ఆయిల్ అణువుల్లో వచ్చే మార్పులు అన్నమాట. కాబట్టి ఈ లాజిక్ అది. మీకు ఈ కొలెస్ట్రాల్ పెరగటం అనేది ఇలా పచ్చి ఆయిల్ వాడిన దానికంటే ఆవకాయలు తినేటప్పుడు మిలెట్స్ అన్నాలను ఇంకో రకాల అన్నాలు ఎవరు తినరు కదా, తెల్లటన్నమే తింటారు. బ్రౌన్ రైస్ కూడా పెద్దగా బాగోదు, తెల్లగా ఉన్న అన్నం పెట్టుకుంటారు. ఈ వైట్ రైస్ వల్ల కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది తప్ప వైట్ రైస్లో లేదు. ఈ వైట్ ప్రొడక్ట్స్ తొందరగా లివర్లోకి చేరి గ్లూకోజ్ రూపంలో లివర్లో ఫ్యాట్ కన్వర్షన్ ఎంకరేజ్ చేస్తాయి అన్నమాట. అందుకని ఆవకాయలో వేసే పచ్చి నూనె కంటే వైట్ రైస్ వల్ల కొలెస్ట్రాల్ వచ్చే రిస్క్ మీకు ఎక్కువ, కానీ దీనివల్ల రాదు. మీరు రెగ్యులర్గా గానుగాడించిన నూనె ఒక స్పూను అన్నం మీద కానీ, కూరల మీద కానీ, కారపొడి మీద కానీ, పచ్చడి మీద కానీ, ఎప్పుడన్నా దోశ మీద అట్లా పూసుకుని తినండి, దానివల్ల నష్టమేముండదు. పచ్చి నూనె ఎప్పుడన్నా మనం అట్లా ఆడుకుంటే ఏమీ హాని ఉండదు, వన్ టూ స్పూన్స్ వాడుకున్నప్పుడు. ఈ సీజన్లో మీరు ఆవకాయలు తినేటప్పుడు ఈవినింగ్ టైం కానీ డిన్నర్ టైం నైట్ కానీ ఆవకాయలు తినటం కంటే లంచ్లో తినటం మేలు. ఎందుకు అంటే మధ్యాహ్నం ఆవకాయ తిన్నప్పుడు ఇందులో ఉండే ఆయిల్ వల్ల కానీ సాల్ట్ వల్ల, ముఖ్యంగా ఆవకాయలో వచ్చే నష్టం అంతా ఆయిల్ కంటే కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ నష్టం అంతా సాల్ట్ది. ఆవకాయలు చెడు అనేది కేవలం ఒక్క సాల్ట్ వల్లే, కారం వల్ల కూడా నష్టం జరగదు. నీళ్లు తక్కువ తాగే వారికి వస్తే మంట మండుతాయి, పొరలు సరిగా లేక, అంతేగాని దానివల్ల ఏ డిసీజెస్ రావు. అందులో వేసే మెంతులు, ఆవాలు వీటి వల్ల మంచి మేలే జరుగుతుంది కానీ చెడు జరగదు. కానీ ప్రధానంగా చెడల్లా సాల్ట్.
ఆ సాల్ట్ వల్ల దోషం. మీరు ఆవకాయను మధ్యాహ్నం తిన్నప్పుడు మీ బాడీ ఆ సాల్ట్ని ఎలిమినేట్ చేసుకోవటానికి, దానివల్ల వచ్చే నష్టాన్ని క్లియర్ చేసుకోవటానికి, ఆవకాయలో ఉన్న కారం వల్ల వచ్చిన ఇరిటేషన్ని కాస్త తగ్గించుకోవటానికి, నైట్ టైం రిపేర్ చేసుకోవటానికి గ్యాప్ ఉంటుంది. రేపు ఉదయం వరకు సమయం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది మీకు ఎక్కువ హెల్ప్ చేస్తుంది. అదే ఆవకాయని రాత్రి పదింటికి తొమ్మిదింటికి తిని పడుకున్నారనుకోండి, కాళ్ళ వాపులు, ముఖం ఉబ్బులు, దానివల్ల ఒళ్ళు టైట్ అవ్వటం, ఇట్లాంటి ఎక్కువ ఇబ్బందులు అక్కడ అనిపిస్తాయి మీకు. అదే మధ్యాహ్నం తిని నైట్ తినకుండా మీరు ఇంకోటి చేస్తే మంచిది. ఎవరైతే ఆవకాయలు కాస్త ఇష్టంగా మన విధానాన్ని ఫాలో అవుతారు, ఈ సీజన్లో ఆవకాయలు దొరికినప్పుడు తినాలనిపిస్తే మధ్యాహ్నం వైట్ రైస్ పెట్టుకుని తిన్నారనుకోండి, ఇక సాయంకాలం పండు కానీ జ్యూస్ కానీ ఏమీ వద్దు, ఒట్టి నీళ్లు తాగేసి ఉండండి. బాగా నీళ్లు తాగేసేసి ఆరున్నర వరకు తాగేసేయండి. నైట్ తాగితే యూరిన్ వస్తుంది మళ్ళీ. ఉదయం లేచిన దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్ చేయకుండా నెక్స్ట్ డే లంచ్ వరకు వాటర్ మీదే ఉండండి. ఈ ఆవకాయల నొప్పి అంతా దగ్గర దగ్గర మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ గ్యాప్ ఉండేసరికి ఆ three four grams five grams salt వెళ్ళి ఉంటుంది అనుకోండి, దాని ద్వారా ఆ ఫైవ్ గ్రామ్స్ని కిడ్నీలు బయటికి గెంటేస్తాయి. మీరు తిన్నా నష్టం రాకుండా తినొచ్చు, కొలెస్ట్రాల్ పెరగకుండా కూడా ఇట్లా తినొచ్చు అన్నమాట. ఎందుకు మీరు తిన్న వైట్ రైస్ ద్వారా గ్లూకోజ్ ఎక్కువైపోతున్నది, అందుకని కొలెస్ట్రాల్గా కన్వర్షన్ ఎక్కువ జరుగుతుంది. దానికి ఛాన్స్ లేకుండా డిన్నర్ నైట్ తింటలేదు, నెక్స్ట్ డే మార్నింగ్ తింటలేదు కాబట్టి అవన్నీ ఫ్యాట్గా మారకుండా కరిగిపోవటానికి బాడీకి ఛాన్స్ ఇస్తున్నాం అనమాట. అందుకని ఈ సీజన్లో మీరు ఆవకాయ తిన్నప్పుడు ఇలాంటి టెక్నిక్స్ ఫాలో అయితే కొలెస్ట్రాల్ రాదు, ప్రేగులు క్లీన్ చేసుకోవటానికి, క్యాలరీ కౌంట్ పెరగకుండా రక్షించుకోవడానికి కూడా మీకు ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.